జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో కర్నూలు ఎక్సైజ్ పోలీసులకు, అధికారులకు డిప్యూటీ కమిషనర్ శ్రీదేవి మరియు అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు గారి ఆహ్వానం మేరకు జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ వారు ఎక్సైజ్ పోలీసు అధికారులకు ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీదేవి మరియు ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు మాట్లాడుతూ, ఎక్సైజ్ పోలీసులకు హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరమని, ఈ కార్యక్రమం ఎక్సైజ్ పోలీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని, ఈ హెల్త్ క్యాంపులో నిర్వహించడం జరిగిందని, ఎక్సైజ్ పోలీసులకు అవసరమైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహించారన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల నిమిత్తం ఎక్సైజ్ ఉద్యోగులు, పోలీసులు రక్తదానం చేయడం జరిగిందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్లు సుధీర్ బాబు, రవికుమార్, excise police association president Giribabu, జెమ్కేర్ hospital general manager Ramanarao, excise police సిబ్బంది, హాస్పిటల్స్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం.
పై పెట్టు ఆనంద్.
ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు మరియు అధికారులు కొత్తగా మాకు ఆరోగ్య సహాయత కింద వచ్చినటువంటి కర్నూలు నందల్ హాస్పిటల్ జెమ్కేర్ కామినేని వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది.
ఆనంద్, పై పెట్టు.
అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తులు చాలామంది ఎక్కువైపోయారు. పిల్లలకు రక్తం దొరక పరిస్థితులు ఏర్పడినాయి కాబట్టి ఈరోజు మా ఎక్సైజ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఆధ్వర్యంలో రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇది కొద్దిగా ఒక భాగంగా మా ఈ ఉద్యమంలో, తలసేమియా ఉద్యమంలో భాగంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడానికి వచ్చిన మా సోదరులందరికీ పేరు పేరు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి కామినేని హాస్పిటల్ వారికి, మా డిప్యూటీ కమిషనర్ గారికి, మా అసిస్టెంట్ కమిషనర్ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్లు నంద్యాల మరియు కర్నూలు జిల్లాల ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు, మా కార్యవర్గ సభ్యులకు, అసోసియేషన్ తరఫున కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ అవకాశం ఉంటుంది కాబట్టి మా డిపార్ట్మెంట్ ఆరోగ్యం ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ చేయించుకోవాల్సిందిగా మా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వైవి గిరిబాబు, కానిస్టేబుల్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. రక్తదానం అనేది చాలా మహత్తరమైనటువంటి కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. చాలామంది రోగులకు సకాలంలో రక్తం అందకపోవడం వల్ల, ముఖ్యంగా తలసేమియా వంటి రోగులకి, వారికి రెగ్యులర్గా చికిత్స అవసరమవుతుంది. వారికి రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాన్ని చొరవ తీసుకున్నటువంటి ముఖ్యంగా మా కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అసోసియేషన్ అధ్యక్షుడు గిరిబాబు మరియు వారి యొక్క కార్యబృందం అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి డిప్యూటీ కమిషనర్ మేడం గారు, అలాగే మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారికి కూడా ఈ సందర్భంగా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని సద్వినియోగపరచుకొని తమ ఆరోగ్యాన్ని పెంపొందించవలసిందిగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మీడియా ద్వారా ఇది అందరికీ చేరాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. Thank you very much. ముఖ్య ధన్యవాదాలు.